తెలంగాణరాష్ట్రంలో గురుకుల పాఠశాలలు, ఆశ్రమ పాఠశాలలు, వసతి గృహాల్లో విద్యార్థులు మరణాలు అనేది చాలా బాధాకరమైన విషయం. దీనికి ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి అని ఎంఆర్పీఎస్ ఖమ్మం జిల్లా కార్యదర్శి, ఖమ్మం రూరల్ మండలం ఇన్ఛార్జ్ కనకం జనార్దన్ మాదిగ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈరోజు తెలంగాణరాష్ట్రంలో గురుకుల పాఠశాలలు మరియు సంక్షేమ వసతి గృహాలు ఏవైతున్నాయో వాటన్నిటిలో చదువుతున్నటువంటి విద్యార్థులు, బడుగు బలహీన వర్గాలు మరియు మైనార్టీ పిల్లలు ఈ పాఠశాలలో చదువుతూ ఉన్నారు. వాళ్ళందరికీ తీరని అన్యాయం జరుగుతూ ఉంది. ఏ విధంగా అయితే జరుగుతూ ఉందంటే, ఇవాళ నిన్నటి రోజున 40 మంది పిల్లలు ఫుడ్ పాయిజన్ అయ్యి అస్వస్థతకు గురై వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు. ఇదంతా ఎందుకు జరుగుతూ ఉంది? ఇది ప్రభుత్వ నిర్లక్ష్యమా, లేకపోతే సంక్షేమ హాస్టల్లో ఉన్నటువంటి వార్డెన్ల నిర్లక్ష్యమా, అధికారుల నిర్లక్ష్యమా? తర్వాత ప్రభుత్వం ఏదైతే వాళ్ళకి నిధులు ఇస్తుందో, నిత్యావసరాలు ఇస్తుందో అవన్నీ సకాలంలో వాళ్ళకి అందకపోవడమా? తర్వాత అన్నం ఏ విధంగా అయితే పాయిజన్ అవుతుందో వాళ్ళ నిధులు ఎటుపోతున్నాయి, ఎవరికి కేటాయిస్తూ ఉన్నారు, వాళ్ళకి సకాలంలో సక్రమంగా ఎందుకు అందించట్లేదు? అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం ఏదైతే ఉందో ఇవాళ ప్రభుత్వ గురుకుల సంక్షేమ పాఠశాలలో కానీ సంక్షేమ పాఠశాలలో కానీ విద్యార్థులు నిర్దాక్షిణ్యంగా చనిపోతూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు చదువుకు కూడా దూరం అయ్యే పరిస్థితి కనపడతా ఉంది. వాళ్ళు ఏ విధంగా అయితే గురుకుల పాఠశాలలు నడిపిస్తున్నారో వాళ్ళు నిర్లక్ష్యంగా నడిపిస్తూ ఉన్నారు. వాళ్ళకి వైద్యం అందట్లేదు, తర్వాత అస్వస్థతకు గురవుతా ఉన్నారు, తర్వాత చనిపోతూ ఉన్నారు. రేవంత్ రెడ్డి 2.5 సంవత్సర కాలంలో ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతోమంది పిల్లలు నిర్దాక్షిణ్యంగా చనిపోయినారు. అది ఎందుకు చనిపోయారని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పిల్లలు ఏదైతే అస్వస్థతకు గురవుతారో, ఫుడ్ పాయిజన్ ఎందుకైతుందో ఎవరికీ అర్థం కాని పరిస్థితి కనపడతా ఉంది. ఎప్పుడైతే విద్యార్థి సంఘాలు కానీ ఉద్యమకారులు కానీ పాఠశాలలోకి ఎప్పుడైతే వాళ్ళు వెళ్ళడం లేదో, అందుకని ఇవి పరిశీలన చేయడం లేదో, అందుకని ఇవన్నీ ఈ విధంగా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అప్పుడే ప్రభుత్వం అవసరమైతే చట్టం చేసి విద్యార్థి సంఘాలని తర్వాత ఉద్యమకారులని కూడా అక్కడ జరిగేటటువంటి పరిశీలన చేసి రాసి వాటికి చట్టం తేవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ప్రభుత్వ ఏ అయితే గురుకుల పాఠశాలలు కానీ సంక్షేమ పాఠశాలలు కానీ ఉన్నాయో వాటిలల్లా విద్యార్థులు ఎప్పుడైతే జాయిన్ అయిన రోజు జాయిన్ అవుతారో ఆ జాయిన్ అయిన రోజే వాళ్ళకి ప్రభుత్వం ఇన్సూరెన్స్ కట్టాలి. తర్వాత అనుకోని కారణాల వల్ల ఎవరైనా విద్యార్థులు చనిపోతే వాళ్ళ యొక్క కుటుంబానికి 1 కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అదేవిధంగా ఇన్సూరెన్స్ సంస్థలు కూడా వాటిని పరిగణలోకి తీసుకోవాలి. ప్రభుత్వాలు పరిగణలోకి తీసి తక్షణమే వాటిని చేయాలి. తర్వాత ఆ ఇంట్లో ఎవరైతే విద్యార్థి చనిపోయి ఉంటాడో ఆ విద్యార్థుల యొక్క ఇంట్లో ఒకరికి ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగం కూడా ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ఏవైతే అవసరాలు ఉంటాయో అవన్నీ కూడా ప్రభుత్వమే తీర్చాలి. తర్వాత ఇక్కడ ప్రతి గురుకుల పాఠశాలలో ఒక క్వాలిఫైడ్ డాక్టర్ని మరియు ఒక క్వాలిఫైడ్ నర్సుని ఏఎన్ఎం నర్సుని వాళ్ళు పెట్టాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఎందుకు ఇంత నిర్లక్ష్యం జరుగుతూ ఉంది అని ఈ పాఠశాలలో మనం చూస్తే క్షణక్షణం అనుక్షణం నిర్లక్ష్యంగా వాళ్ళు పిల్లలు లేనిపోని అస్వస్థతలకు గురవుతూ ఉన్నారు. ఎందుకని ఇంత నిర్లక్ష్యం ప్రభుత్వానికి అని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఐఏఎస్, ఐపీఎస్ ఉద్యోగస్తుల పిల్లలు మరియు ప్రభుత్వ టీచర్ల పిల్లలు ఎవరు కూడా ఇవాళ ప్రభుత్వ పాఠశాలలు కానీ, గురుకుల పాఠశాలలు కానీ, తర్వాత సంక్షేమ వసతి గృహాల్లో కానీ వాళ్ళ పిల్లలు లేరు. కాబట్టి ఈ పర్యవేక్షణ కరువైతుందా అని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. గతంలో ప్రభుత్వ పాఠశాలలోనే ప్రతి ఉద్యోగస్తుల పిల్లలు కానీ చదివేవాళ్ళు. ఇవాళ ఏ ఉద్యోగస్తుల పిల్లలు కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివే పరిస్థితి లేదు. లక్ష లక్షల గవర్నమెంట్ జీతాలు అయితే కావాలి కానీ వాళ్ళ పిల్లల్ని మాత్రం ప్రభుత్వ పాఠశాలలో చదివిరా అని చెప్పేసి నేను ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని మరియు ఐఏఎస్, ఐపీఎస్, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీల పిల్లల్ని, ఎమ్మెల్సీ పిల్లల్ని చదివేయాలని చెప్పేసి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ నిధులు ఏవైతే నిధులు ఉన్నాయో వాటి కేటాయించే నిధులన్నీ జీతాల రూపంలో కానీ ఇంకో రూపంలో కానీ వాళ్ళు తీసుకుంటా ఉన్నారే తప్ప ప్రభుత్వ పాఠశాలలు, తర్వాత గురుకుల పాఠశాలలు, వసతి గృహాలు అన్నిటి మీద కూడా, సంక్షేమ హాస్టళ్ళ మీద కూడా వాళ్ళు నిర్లక్ష్యాన్ని చూపుతూ వస్తూ ఉన్నారు. ఇట్లాంటి నిర్లక్ష్యాలు ప్రభుత్వ పాఠశాలలు, గురుకుల పాఠశాల మీద, ఆశ్రమ పాఠశాల మీద ఉండొద్దని చెప్పేసి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటికి నిధులు సక్రమంగా సకాలంలో వాళ్ళకి నిత్యావసర వస్తువులు ఇవి కూడా ప్రభుత్వం సక్రమంగా అందించట్లేదని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు మీరు ఇవాళ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? గురుకుల పాఠశాలలు పెట్టింది ఎందుకోసం పెట్టారు? వాళ్ళ విద్యార్థుల సాగు కోసమేనా ఇవాళ గురుకుల పాఠశాల నడుపుతుంది ప్రభుత్వం అని చెప్పేసి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ ఎవరి పిల్లలు చనిపోతా ఉన్నారు? బడుగు బలహీన వర్గాల పిల్లలే, మైనార్టీ పిల్లలే ఇవాళ పాఠశాలలో చనిపోతా ఉన్నారు. ఇదే అగ్రవర్ణాల పిల్లలు కానీ లేదా ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీల పిల్లలు ఏమన్నా చనిపోతా ఉన్నారా అని చెప్పి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వాలు మరి నిమ్మకి నీరెత్తినట్లుగా ఇలాంటి వసతి గృహాల మీద, సంక్షేమ హాస్టల మీద, గురుకుల పాఠశాల మీద వాళ్ళు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ముందు ముందు ఏవి కూడా ఇలాంటివి జరిగితే మేము సహించమని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇలా బడుగు బలహీన వర్గాల పిల్లలకే ఇవాళ వాళ్ళ స్థితిగతులు సక్రమంగా లేకపోవడం వల్ల ఇవాళ గురుకుల పాఠశాలలో మరియు సంక్షేమ వసతి గృహాల్లో చదువుతూ ఉన్నారు. కాబట్టి ఇవాళ వాళ్ళ నిధులు ఏవైతే సక్రమంగా ప్రభుత్వాలు ఇవ్వట్లేదో అందుకని ఇలాంటివన్నీ జరుగుతున్నాయని చెప్పేసి అక్కడ పనిచేసే వర్కర్లు కానీ వాళ్ళు వీళ్ళు అందరూ వార్డెన్లు కానీ వాళ్ళందరూ చెబుతా ఉన్నారు. మీరు ఏవైతే ఈ సంవత్సరం నిధులు వచ్చే సంవత్సరానికి, వచ్చే సంవత్సరం నిధులు పై సంవత్సరానికి మీరు విడుదల చేస్తూ ఉన్నారు, అట్లా కాకుండా సకాలంలో సక్రమంగా వాళ్ళకి నిధులు సక్రమంగా విడుదల చేయాలి. అదేవిధంగా వాళ్ళకి సంక్షేమ వసతి గృహాల్లో జరుగుతున్నటువంటి ఏవైతే నిత్యావసరాలు ఉన్నాయో అవి కూడా సక్రమంగా సకాలంలో ఇవ్వాలి. తర్వాత ఇవాళ వాళ్ళకి అనారోగ్యం పాలైతే ఒక డాక్టర్ కానీ ఒక ఏఎన్ఎం కానీ క్వాలిఫైడ్ డాక్టర్, క్వాలిఫైడ్ ఏఎన్ఎం అక్కడ ఉండాలని చెప్పేసి ఉంచాలని నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. నా పేరు కనకం జనార్దన్ మాదిగ. నేను ఎంఆర్పిఎస్ ఎంఎస్పి ఖమ్మం జిల్లా కార్యదర్శి.